ఏపీ ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే చేపట్టింది కదా. మరి ఈ స్మార్ట్ రేషన్ కార్డులో మీ స్మార్ట్ రేషన్ కార్డు కూడా ప్రింట్ అయ్యి వచ్చిందా లేదా, అంటే మీ స్మార్ట్ రేషన్ కార్డు కూడా ప్రింట్ అయిందా లేదా అనేది ఏ విధంగా తెలుసుకోవాలో ఇప్పుడైతే చెప్తాను. ఇది అఫీషియల్ అయితే కాదు, కానీ నేను అనుకుంటున్నాను ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు అని. కాకపోతే దీనికి లాగిన్ అయితే కావాలి. ఏ సచివాలయ సిబ్బంది లాగిన్లో అయినా సరే మీ కార్డు అనేది ప్రింట్ అయిందా లేదా తెలుసుకోవచ్చు. అది ఏ విధంగానో ఇప్పుడైతే చూద్దాం. మీ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు అనేది ప్రింట్ అయిందా లేదా అనేది ఏ విధంగా తెలుసుకోవాలి అంటే సచివాలయ సిబ్బంది యొక్క ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్ అయితే ఉంటుంది. వారి లాగిన్లో ఈ విధంగా రైస్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. అక్కడైతే క్లిక్ చేసి ఈ విధంగా యూఐడి లేదా రైస్ కార్డ్ రెండు ఆప్షన్లు అయితే ఎక్స్ట్రాగా కనిపిస్తున్నాయి కదా. యూఐడి ద్వారా కానీ లేదంటే రైస్ కార్డు అనే ఆప్షన్ ద్వారా కానీ సెలెక్ట్ చేసి యూఐడి అయితే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. రైస్ కార్డ్ నెంబర్ ఉంటే రైస్ కార్డ్ అనేది సెలెక్ట్ చేసి రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ పైన అయితే క్లిక్ చేయండి. ఉదాహరణకి యూఐడి సెలెక్ట్ చేసి నా ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. అలా ఎంటర్ చేసి సెర్చ్ పైన క్లిక్ చేసినట్లయితే వివరాలు అయితే ఓపెన్ అవుతాయి. చూసారు కదా, వివరాలు అయితే ఓపెన్ అయ్యాయి. ఒకవేళ అక్కడ వివరాలు ఓపెన్ అవ్వలేదు అంటే అర్థం ఏంటంటే మీ స్మార్ట్ రేషన్ కార్డు అనేది ప్రింట్ అనేది ఇంకా పూర్తి అవ్వలేదని అర్థం. అలాగే రైస్ కార్డ్ నెంబర్ ద్వారా కూడా సెర్చ్ చేసి ఒకసారి చెక్ చేయండి. వివరాలు అయితే ఓపెన్ అవ్వలేదంటే స్మార్ట్ రేషన్ కార్డు అనేది ఇంకా ప్రింట్ అవ్వలేదని అయితే అర్థం చేసుకోవచ్చు. ఇలా అయితే అనుకుంటున్నాను, మరి నేను అనుకుంటున్నాను. ఒకసారి ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. ఎవరికైతే కార్డులు చెక్ చేసుకున్న రేషన్ షాప్లో కనిపించలేదో అలాంటి వాళ్ళు ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. మీకు దగ్గరలోనే సచివాలయ సిబ్బంది లాగిన్లో ఈ విధంగా ఆధార్ ద్వారా కానీ రైస్ కార్డు ద్వారా కానీ చెక్ చేసినట్లయితే వివరాలు ఓపెన్ అయితే కార్డు ప్రింట్ అయినట్టయితే అనుకోవచ్చు. ఒకవేళ వివరాలు ఓపెన్ అవ్వకపోతే ఇంకా మీ కార్డు అనేది ప్రింటింగ్ అనేది ప్రాసెస్లో ఉందనేది చెప్పుకోవచ్చు. మేబీ డీలర్ లాగిన్లో కూడా ఏదో ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే అండర్ ప్రాసెస్లో ఉందనో ఏదో ఒక ఆప్షన్ అయితే చూపించవచ్చు. ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది తీసుకోవడానికి బయోమెట్రిక్ ద్వారా మాత్రమే ఆప్షన్ ఉందా, లేదంటే ఓటీపీ ఆప్షన్ కూడా ఉందా, ఇలాంటి ప్రశ్నలు అయితే అడుగుతున్నారు కదా. డీలర్ లాగిన్లో మాత్రం కేవలం బయోమెట్రిక్ ఆప్షన్ ద్వారా మాత్రమే ఈ రేషన్ కార్డు అనేది పంపిణీ చేయడానికి అవకాశం అయితే ఉంది. కానీ సచివాలయ సిబ్బంది లాగిన్లో మాత్రం బయోమెట్రిక్, ఓటీపీ, ఫేస్, ఐరిస్ ఈ నాలుగు ఆప్షన్లు కూడా ఇచ్చారు ఈ స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయడానికి. ఇక మీ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు అనేది మీకు దగ్గరలో ఉన్న రేషన్ షాప్ లేదా సచివాలయంలో తీసుకోవడానికి అవకాశం ఉందా అంటే అవకాశం అయితే ఉంది. కానీ అది ఏ విధంగా చేపడతారన్నది క్లారిటీ అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు రేషన్ డీలర్లకి ఆ అవకాశం అయితే లేదు, కానీ సచివాలయ సిబ్బందికి అవకాశం అయితే ఉంది. అది ఎలా అంటే రాష్ట్రంలోని ఏ సచివాలయ సిబ్బంది లాగిన్లో అయినా, అంటే ఇప్పుడు ప్రజెంట్ సచివాలయ సిబ్బంది లాగిన్లో ఈ రైస్ కార్డు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఆ ఆప్షన్ అయితే ఇచ్చారు. వారి లాగిన్లో ఆ ఆప్షన్ ద్వారా ఏ గ్రామానికి చెందిన రైస్ కార్డు నెంబర్ ఎంటర్ చేసినా వివరాలు అయితే ఓపెన్ అయిపోతున్నాయి. సో ఆ విధంగా ఓపెన్ అవుతున్నాయంటే అర్థం ఏంటి, మీరు రాష్ట్రంలో ఎక్కడైనా స్మార్ట్ రేషన్ కార్డు అనేది తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ వచ్చిన సమస్యల్లా మీకు ఆ స్మార్ట్ రేషన్ కార్డు అనేది మీ సచివాలయ సిబ్బందికి ఏ విధంగా అందుతుంది, ఇదే ఒక సమస్య. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏదైనా సొల్యూషన్ అయితే చూస్తుంది. అంటే మీకు దగ్గరలో ఉన్న సచివాలయానికి మీ స్మార్ట్ రేషన్ కార్డు పంపేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తే అక్కడ సచివాలయ సిబ్బంది అయితే ఉంటారు కాబట్టి వారి లాగిన్లో కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది పంపిణీ చేయొచ్చు. మరి మీ స్మార్ట్ రేషన్ కార్డు అనేది మీరు ఏదైతే సచివాలయానికి మ్యాప్ అయి ఉన్నారో, అంటే మీరు ఏదైతే రేషన్ షాప్కి మ్యాప్ అయి ఉన్నారో అక్కడ నుంచి మీరు ఉండు ఉన్నటువంటి సచివాలయానికి పంపడానికి ప్రభుత్వం ఏ విధంగా ఏర్పాట్లు చేస్తుందో తెలియాలి. సో ఆ విధంగా ఏర్పాట్లు చేస్తే కనుక మీకు దగ్గరలో ఉన్న సచివాలయ సిబ్బంది వచ్చేసి వాళ్ళకి సెర్చ్ ఆప్షన్ అయితే ఉంది కాబట్టి దాని ద్వారా మీకు స్మార్ట్ రేషన్ కార్డు అనేది డిస్ట్రిబ్యూషన్ చేయవచ్చు. అంతవరకు ప్రభుత్వం అయితే వెళ్ళదు, ఎందుకంటే ఓటీపీ ఆప్షన్ అయితే ఉంది కాబట్టి మేబీ మీరు ఏ రేషన్ షాప్లో అయితే మ్యాప్ అయి ఉన్నారో అక్కడ ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది ద్వారా ఓటీపీ ద్వారా కార్డు అనేది డిస్ట్రిబ్యూట్ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ప్రస్తుతానికైతే రాష్ట్రంలో ఎక్కడైనా కార్డు తీసుకోవడానికి సచివాలయ సిబ్బంది లాగిన్లో ఆప్షన్ ఉంది, కానీ ఆ విధంగా చేయడానికి అయితే ప్రజెంట్ అయితే కుదరదు. ఎందుకంటే నేరుగా మీ చేతికి కార్డు అయితే అందివ్వడానికి వారి దగ్గర కార్డు అయితే ఉండాలి కాబట్టి ప్రస్తుతం అయితే ఈ విధానాన్ని అయితే ఫాలో అవ్వకూడదు.